ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే నెల 31 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం సంఖ్యాకాండం 7వ అధ్యాయం 3వ వచనం. వారు ఇద్దరిద్దరికీ ఒక్కొక్క బండి చొప్పున, ప్రతివానికి ఒక్కొక్క ఎద్దు చొప్పునను 6 గూడు బండ్లను 12 ఎద్దులను యెహోవా సన్నిధికి తీసుకొని వచ్చిరి. వారు మందిరము ఎదుటికి వాటిని తీసుకొని వచ్చిరి. వ్యాఖ్యానాంశం లేవీయుల కొరకు బండ్లు. వ్యాఖ్యానాంశం లేవీయుల కొరకు బండ్లు. వ్యాఖ్యానం: ప్రత్యక్షపు గుడారానికి సంబంధించిన దేవుని సూచనలను నమ్మకంగా అనుసరించటం వలన అన్నీయూ సిద్ధం చేయబడినవి. ఆ వివరాలు ఎంతో ప్రాముఖ్యమైనవి, ఎందుకంటే అవి అన్నీయు పరలోక సంబంధమైన వాటి ప్రతిరూపములను ఛాయలుగా ఉండి ఆత్మ సంబంధమైన అర్థంతో నిండి ఉన్నాయి. వారు ఉపయోగించిన సామగ్రి అంతయు ప్రజలు స్వేచ్ఛార్పణలుగా ఇచ్చినవే. ఇశ్రాయేలీలు దేవుని మందిరం కోసం మాత్రమే కాదు, దానిలో సేవ చేయు వారి కొరకు కూడా కానుకలు సమర్పించారు. లేవీయులకు క్రియాసహితమైన సహాయం అందించే అవకాశాన్ని వారు చూచారు. వారు ఐక్యత కలిగి దాతృత్వముతో ప్రత్యక్షపు గుడారానికి సంబంధించిన సామగ్రి తరలించటానికి వీలుగా లేవీయుల కొరకు గూడుబండ్లు 6 సమర్పించారు. వారి హృదయాలు సరైన స్థితిలో ఉన్నాయి. వారు కానుకలుగా సమర్పించింది యెహోవా కోసమే అయినప్పటికీ ఆచరణాత్మకంగా వారు తమ తోటి సహోదరులైన లేవీయులకు తమ సహాయాన్ని, సహకారాన్ని చూపుతున్నారు. ఆ కానుకలను స్వీకరించమని యెహోవా మోషేకు సూచించి ఉంటాడు. 2 బండ్లు గెర్షోనీయులకు, 4 బండ్లు మెరారీలకు ఇవ్వబడినవి. కహాతీయులకు బండ్లు ఇవ్వబడలేదు, ఎందుకంటే వారు ఆ సామగ్రిని, అనగా మందసము, సువర్ణ బలిపీఠము, బల్ల మొదలైన వాటిని మోతకర్రలతో తమ భుజముల మీద మోసుకొని పోవాలి. అవసరాలు మారుతూ ఉంటాయి. అయినప్పటికీ ఇశ్రాయేలీలు వ్యక్తిగతంగా వాటి గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వారు సహాయం చేయడానికి ఒక అవకాశాన్ని చూశారు. యెహోవా వాడుకొనుటకు తగిన విధంగా తమ శక్తి కొలది వారు సమర్పించారు. దీనిని నేడు మనం ఈ విధంగా అన్వయించుకోవచ్చు. నేడు ప్రభు పరిచర్యలో కొనసాగుతున్న అనేక మంది సహోదర సహోదరీలు ఎంతో అవసరతలో ఉన్నారు. వారికి ప్రభువు అనుగ్రహిస్తాడు. అయితే మనం అందించే స్వేచ్ఛార్పణలను చూచి ఆయన ఆనందిస్తాడు. ఆయన తన పనివారి భారాన్ని తగ్గించటానికి వీటిని వాడుకోవచ్చు. మనమందరం ఒకే విధమైన పనికి పిలువబడలేదు, కానీ క్రియాసహితమైన సహాయాన్ని అందించటానికి మనం పరిశుద్ధులైన ఇతరులతో చేరవచ్చు. కొలొస్సయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23వ వచనంలో రాయబడినట్లు, మీరేమి చేసినను అది మనుష్యుల నిమిత్తము కాక ప్రభు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. సహోదరుడు ఎరిక్ క్లెర్మాంట్. శుభములతో వందనాలు.